మర్చిపోతాను మీరు అలా అరిస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా సౌండ్ గురించి మాట్లాడుకోవాలి. ఇలా ఉన్నాడు కానీ ఈ సైజుకి ఇతని సౌండ్కి సంబంధం లేదు. డెఫినెట్గా మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు. I'm very sure. All the best. ఇకపోతే మా కార్తీక్ దా నానేట్రా అమ్మ. ఇగో ఈ వ్యక్తిని చూస్తే అనిపిస్తుందా ఇలాంటి సినిమా, ఇలాంటి గెటప్, ఇలాంటి సౌండ్ అనుకుంటాడు ఎవడన్నా?
అస్సలు అస్సలు లేదు.
ఏం మాట్లాడు స్పాట్లో లొకేషన్లో కూడా సార్ అది వన్ మోర్ అది అంటాడు ఏంటో. సో డెఫినెట్గా ఇంకొక ఎక్సలెంట్ డైరెక్టర్ మనకు రాబోతున్నాడు. All the best. Cinema బాగుండాలి, మంచి పేరు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఇప్పుడు యాక్చువల్లీ ఇది నిజంగా ట్రైలర్ లాంచ్ లేదు తెలుసా, నాకు తెలిసి ప్రీ లాంచ్ చేయకలేదేమో అనుకుంటాను విశ్వ గారు.
ఆ, అది కూడా ఉంది, అది కూడా ఉంది, అది కూడా ఉంది, ఆ, అది కూడా ఉంది.
ఇక మా హీరోయిన్స్ అనుపమ, కావ్య తెలుసరా తెలుసరా మీరు. ఇక పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అనేది నాకు హోమ్ ప్రొడక్షన్ లాంటిది. విశ్వ గారితో ఉన్న లైక్ నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి కూడా స్టార్ట్ చేయబోతున్నాం, అది హ్యాట్రిక్ అయిపోవాలని కోరుకుంటున్నా. ఇక I just loved working with Navdeep. నేను ఎంత కాల్ చేస్తానో నాకంటే ఎక్కువ కాల్ చేస్తాడు. అవసరాలు కానీ లేకపోతే దాన్ని ఏంట్రా నీ గోల్ ఏంట్రా.
కాదు, మీరే అంత గోల్ చేస్తే మీ మా మీ మా మా
ఇక మా అజయ్ ఘోష్ ఈ సినిమాకి ఈయన ఒక హైలైట్. మొన్న నేను కొన్ని రషెస్ చూశాను, కొన్ని బిట్స్ చూశాను, మామూలుగా నవ్వించలేదు ఈయన, ఎరగ తీసాడు ఈయన. సూపర్గా ఉందండి, తెగ ఎంజాయ్ చేశాను అసలు. ఇక మా మాటల రచయిత మణి, దీనిలో డైలాగ్స్ వెరీ పవర్ఫుల్ డైలాగ్స్, నేను విపరీతంగా ఇష్టపడి చెప్పిన డైలాగ్స్ ఇతనే రాశాడు. Congratulations and all the very best. Okay, ఇక మిగతా అన్ని ఇప్పుడే మాట్లాడేసుకుంటే తర్వాత మాట్లాడుకోవడానికి ఇంకేం ఉండదు. సో ట్రైలర్ నచ్చిందా? నాది నా సినిమా అని చెప్పట్లేదు, నాకైతే విపరీతంగా నచ్చింది. నిన్నే చూపించాడు, నాకు చూపించలేదు అసలు నాకు. So see in theatres Jan thirteenth, కుమ్మేద్దాం. Thank you.
Super sir, ఒక్క గ్రూప్ ఫోటో ప్లీజ్. ఇందాక కొంచెం సరిగ్గా రాలేదంట, సరిగ్గా రాలే అంట. Group photo, group photo please.